నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Vanajeevi Ramayya ఈయన పేరు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. కోటికి పైగా మొక్కలు నాటి మానవ జాతి మనుగడకైతే ఆయన ఎంతో కృషి చేశారు. వివరాల్లోకి వెళితే శనివారం ఉదయం ఆయన గుండెపోటుతో నిద్రలోనే మృతి చెందారు. ఆయన స్వస్థలం ఖమ్మం రూరల్ మండలం రెడ్డిపల్లి దారిపల్లి లాలయ్య పుల్లమ్మ దంపతులకు పంతొమ్మిది వందల నలభై ఆరు జులై ఒకటవ తేదీన రామయ్య గారు జన్మించారు. ఐదేళ్ల వయసు నుంచి మొక్కలు నాటేవారు. చిన్నప్పుడు మనం పాఠాలలో కూడా విని ఉంటాము, అశోకుడు మొక్కలు నాటించాడనే సంగతి పుస్తకాలకే ఎందుకు పరిమితమవ్వాలి, ఆ చొరవను మనం ఆచరణలో చూపలేమా అనే గొప్ప సామాజిక స్పృహ అయినది. బొమ్మలతో ఆడుకునే ఐదేళ్ల వయసులో పచ్చదనం మీద ప్రేమతో మొక్కలు నాటాడు. మొక్కలు నాటేందుకు ఖర్చుల కోసం కొంత భూమిని అమ్మేందుకు కూడా ఆయన వెనుకాడలేదు. పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది అని కాళోజీ అంటే బ్రతుకంతా ప్రకృతి సేవలో గడిపి మొక్కలు నాటడాన్ని వాటిని పరిరక్షించడాన్ని కర్తవ్యంగా భావించి ఏకంగా కోటి పైగా చెట్లు నాటి వనజీవిగా పేరు పొందిన దారిపల్లి రామయ్య డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఆయన కన్ను మూశారు. నిజంగా మనం చూసుకుంటే కోటి మొక్కలైతే ఈరోజు కన్నీరు పెడుతూ ఉన్నాయి. ఎందుకంటే వాటికి ప్రాణం పోసి వాటిని పెంచిన ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. శనివారం ఉదయం ఆయన గుండెపోటుతో మృతి చెందాడని చెప్పేసి ఆయన స్వస్థలం ఖమ్మం రూరల్ మండలం రెడ్డిపల్లి. ఆయన స్వస్థలం ఖమ్మంలో మనం చూసుకుంటే ఆయన మృతి చెందడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఆయన యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు తీసుకువెళ్ళసిన ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే మానవుడి యొక్క మనుగడకు చెట్లు ఎంత అవసరం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆయన లేని లోటు తీర్చలేనిది కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సైతం అయితే ట్వీట్ చేయడం జరిగింది. Vanajeevi Ramayya గారు చనిపోవడం చాలా బాధాకరమని చెప్పేసి ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.